M NEWS కి స్వాగతం. నిడదవోలు పట్టణ పరిధిలోని రహదారి ప్రారంభోత్సవానికి సంబంధించిన శిలాఫలకాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయడంతో పోలీస్ కేసు నమోదైంది. ఇక వివరాల్లోకి వెళ్తే నిడదవోలు నుంచి సింగవరం వెళ్లే రహదారి నిర్మాణం గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పూర్తి చేసి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు రహదారిని ప్రారంభిస్తూ శిలాఫలకం ఆవిష్కరించారు. తాజాగా శిలాఫలకాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. దీంతో నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. జరిగిన సంఘటనపై మున్సిపల్ కమిషనర్ కు, నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ కు ఫిర్యాదు చేశారు. ఇటువంటి చర్యకు పాల్పడిన దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని నాయకులు డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ చేస్తున్నామని, దోషులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
నిడదవోలు పట్టణం పంతొమ్మిదో వార్డు ఎన్టీఆర్ కాలనీ సంబంధించినటువంటి సింగవరం వెళ్ళే రోడ్లో శిలాఫలకం ఇక్కడ ధ్వంసం చేసినట్టు పడి పడిపోయి ఉంది. దీని మీద కొమ్మన వెంకటేశ్వరరావు గారు పట్టణ టౌన్ తెలుగు నిడదవోలు పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు వారైనటువంటి కొమ్మన వెంకటేశ్వరరావు కంప్లైంట్ చేశారు. దీని మీద మేము కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం. అలాగే ఎంత త్వరగా అయితే అంత త్వరగా నిందితులను పట్టుకుంటానికి ప్రయత్నం చేస్తాం.
రోజు ఇక్కడ నిడదవోలు పట్టణం పంతొమ్మిది వార్డు ఎన్టీఆర్ కాలనీ అందు జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ప్రశాంతంగా ఉన్నటువంటి నిడదవోలు పట్టణంలో ఇలాంటి కొన్ని అరాచక శక్తులు ఈ ఒకరికొకరికి ఇబ్బంది కలిగించేలాగా, అలాగే ఒక పార్టీ ప్రతిష్ట ఈ శిలాఫలకాన్ని బదలగొడితే పోద్దని ఎప్పుడు కూడా అనుకోవద్దు. మీరు అందరి కూడా ఈ అభివృద్ధిలో పాలు పంచుకుని ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరించినటువంటి సంఘటన జరిగింది. దాన్ని ఈ రోజు మరి దేని గురించి ఎవరు దుష్ట శక్తులు ఎవరు చేశారనేది కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు దర్యాప్తులో తప్పనిసరిగా నిగ్గు తేల్చవలసినటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా దోషులను శిక్షించాలి. అలాగే ఈ పట్టణంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అందరూ కూడా సహకరించాలి. లా అండ్ ఆర్డర్కి అందరూ కూడా అందరూ కూడా సమానమే, ఎవరు కూడా ఎక్కువ ఎవరు తక్కువ కాదు. లా అండ్ ఆర్డర్ని పరిరక్షించవలసినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు తప్పనిసరిగా దీని మీద యాక్షన్ తీసుకుని ఈ దోషులను శిక్షిస్తారని, అలాగే దీన్ని మళ్ళీ పునరావృతం కాకుండా ఎక్కడ కూడా పట్టణంలో నియోజకవర్గంలో కూడా ఎక్కడ ఇటువంటి సంఘటనలు జరగకుండా తగిన చర్య తీసుకుని దోషులను శిక్షించాలని కోరుకుంటూ ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ ఈ ఈ కార్యక్రమంలో అందరూ కూడా చాలా ఆవేదనగా ఈ ఒక శిలాఫలకాన్ని అభివృద్ధి చేసుకున్నటువంటి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినటువంటి తీపి గుర్తుని ఈవేళ వీళ్ళు ధ్వంసం చేస్తే అది ఎప్పుడు కూడా ఈ ధ్వంసం చేసినంత మాత్రాన అదేమీ కూడా చెరిగిపోదని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ శాంతి పరిరక్షణ, అలాగే అందరూ కూడా శాంతియుతంగా దీన్ని పరిష్కరించుకోవాలి. అలాగే తప్పనిసరిగా ఈ దోషుల్ని మట్టుకు శిక్షించాలని తెలుగుదేశం పార్టీ తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మేము కోరుకుంటూ ఈ ఈ చర్య మీద మన Nidadavolu circle inspector of police C I గారికి, అలాగే నిడదవోలు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దోషుల్ని శిక్షించాలి, అలాగే దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని కమిషనర్ గారిని కూడా మేము కోరడం జరిగింది. మా వారందరూ కూడా దీనికి సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితి కూడా జరిగిందని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.